నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ఇంపార్టెంట్ న్యూస్ అయితే ఉన్నాయి. GPO పరీక్ష గురించి, అదేవిధంగా టెట్ గురించి, DSC గురించి అవన్నీ విషయాలు కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ చేస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే మనస్ఫూర్తిగా కోరుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మన యాప్ నుంచి అనేక క్లాసెస్, అనేక PDFలు ఫ్రీగా ఉన్నాయి, అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. మన యాప్ను మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఇంకా మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే DEd చదివేద్దాం, SGT కొలువు పట్టేద్దాం, SGT కొలువుకు పోటీ తక్కువ అని. కాబట్టి ఏదైతే మనము 2024లో 11,000 పోస్టులు నోటిఫికేషన్ జారీ చేయగా అందులో 7,000 వరకు దాదాపు SGT కొలువులే ఉన్నాయి. కేవలం 60,000 మంది మాత్రమే. అందులో 15 జిల్లాల్లో పోటీ అత్యల్పం. భద్రాద్రి కొత్తగూడెం లాంటి కొన్ని జిల్లాల్లో ఒక పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోటీ పడడం అనేటువంటిది జరిగింది. కాబట్టి త్వరలో వచ్చే DSC నోటిఫికేషన్తో పాటు అసెంబ్లీ ఎన్నికల లోపు మరో నోటిఫికేషన్ అనేటువంటి వెలువడుతుందని అభ్యర్థులు ఆశిస్తున్నారు. ఇప్పుడు ఉన్నదానికే గతి లేకుండా అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సినటువంటిది, తర్వాత మళ్ళీ 20,000తోటి అన్నారు, ఇంకా ఇప్పటికీ రాలేదు. ఇలాగనే ఊరిస్తారు, తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఇదవుతారు. కానీ వాస్తవానికి DEd అంటే ఎవరైతే TTC పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకు నిజంగా చెప్పాలంటే ఇది మంచి పోస్టులే, మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు, మీ ప్రిపరేషన్ అలాగే కొనసాగించండి. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం SGT పోస్టులన్నీ DEd అభ్యర్థులకు కేటాయిస్తుండమే దీనికి కారణము. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి సుప్రీంకోర్టు తీర్పుతో దీనికి డిమాండ్ అనేటువంటిది పెరిగింది. కాబట్టి ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో చూడండి, 2025లో 26,000 వరకు దీనికి మే 1వ తేదీ వరకు దాదాపుగా మనకు ఉన్నటువంటి దాంట్లో దాదాపుగా 25,000 వరకు అప్లై చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి DSCలో SGTకి సంబంధించినటువంటి జాబ్ కొట్టాలి అనేటువంటిది ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఆల్రెడీ ఎలాగో DSC notification అనేటువంటిది ఎప్పుడు వస్తుందని చాలామంది అడుగుతూ ఉన్నారు. బట్ ఏది ఏమైనా తప్పకుండా ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము అది జూలైలో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆగస్టు ఎండింగ్లో దానికి ఉన్నటువంటి పరీక్ష అనేటువంటిది ఉండడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా GPO పరీక్షకు రంగం సిద్ధం, త్వరలో విధి విధానాలు ప్రకటించనున్న TGPSC, commission ప్రతినిధులతో రెవెన్యూ అధికారులు చర్చలు. ఇంకా 10,941 పోస్టులకు 6,120 అప్లికేషన్లు మాత్రమే. స్కానింగ్ టెస్ట్ మాదిరిగానే ఎగ్జామ్ ప్రశ్నలు ఎలా ఉండాలనేటువంటి దానిపై డిస్కషన్. సరే, ఏది ఏమైనా తప్పకుండా అయితే ఇప్పుడు దాదాపుగా మనం ఏమనుకుంటామంటే 11,000, అందులో 6,000 పోతే మనకి ఏంటుంటాయి, 5,000 అయితే ఉంటాయి. ఈ 5,000లో మళ్ళీ స్కానింగ్ టెస్టుల్లో అంతో ఎంతో అయితే ఒక 2,000 1,000 క్వాలిఫై కానటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి దాదాపు 6,000 దాకా అయితే తప్పకుండా మనకు న్యూ నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే GPO పోస్టులు, ఎవరైతే గవర్నమెంట్ జాబ్ కొట్టాలని బలంగా ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా దానికి మీరు ప్రిపేర్ అవుతూ ఉండండి. చాలా తక్కువ సమయం ఉంటుంది. ఏ పరీక్ష అయినా ఈ మధ్యలో ఏం చేస్తున్నారంటే దాదాపు ఒక 60 డేస్ మాత్రమే ఇస్తున్నారు. కాబట్టి సిలబస్ వచ్చినప్పుడే చదువుతా, నోటిఫికేషన్ వచ్చినప్పుడే చదువుతా అనేటువంటిది ఒకప్పటి మాట. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఎప్పటి నుంచో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళకి పోటీ ఇవ్వగలనా, జాబ్ కొట్టగలనా అనేటువంటిది నీ అంతటా నువ్వు ఆలోచించు మిత్రమా. సో ఏది ఏమన్నా తప్పకుండా ఆ వైపుగా నీ ఆలోచన ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ఫ్రీ క్లాసెస్ కోసం. నేడే నీట్ రాష్ట్ర వ్యాప్తంగా 190 సెంటర్లు, పరీక్ష రాయనున్న 72,000 మంది అభ్యర్థులు. మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల వరకు ఎగ్జామ్. మధ్యాహ్నం 1:30 దాటితే ఎగ్జామ్లో సెంటర్లోకి అలో లేదు. సో ఏది ఏమైనా తప్పకుండా నీట్ ఎగ్జామ్ అనేటువంటిది పకడ్బందీగా జరగాలని ఆశిద్దాము. అదేవిధంగా 10న TGRJC exam అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఎగ్జామ్ రాయడానికి అంటే కామన్గా ఉన్నటువంటి దాంట్లో చాలామంది 10th class విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెసిడెన్షియల్ గురుకులాల్లో చేరడానికి మనకు ఈ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు ఇస్తుంటాను. ఐసెట్ దరఖాస్తు గడువు పొడిగింపు ఈ నెల 10 వరకు ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఇంకా ఎవరైనా చేయనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఏపీసెట్ అభ్యర్థులకు సర్వర్ కష్టాలు, నిజంగా సర్వర్ మొరాయించడం అనేటువంటిది సమయాన్ని సర్దుబాటు చేశామన్న అధికారులు. సో ఏది ఏమైనా 93% హాజరు కావడం అనేటువంటిది జరిగింది. సో ఇప్పుడు వరకు ఉన్నటువంటి దాంట్లో చాలా మంది ఏమడుగుతున్నారంటే, అన్న టెట్ ఎగ్జామ్కు సంబంధించినటువంటి ఇంగ్లీష్ క్లాసెస్ అనేటువంటిది మన దాంట్లో ఉన్నాయి. టెట్ మొత్తం ఉంది, 100% ఉంది మొత్తం క్లాసులు. కాబట్టి అవన్నీ చూడడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం GPO notification రావడానికి అవకాశం ఉంది. DSC notification అనేటువంటిది దాదాపుగా నాకు తెలిసి అయితే జూలై అనేటువంటిది నా అంచనా ప్రకారం అయితే నేను చెప్తున్నాను. సో ఏదేమైనా ముందు వస్తే చాలా సంతోషం అండి. సో ఏదేమైనా ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే తప్పకుండా మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. All the best. Bye. See you.